యాంత్రికంగా మారిన జీవన శైలి, ఆహారపు అలవాట్ల నేపథ్యంలో మధుమేహ బాధితుల సంఖ్య పెరుగుతోందని జయంతి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఎండీ డాక్టర్ శరత్ చంద్ర తెలిపారు. మధుమేహ వ్యాధిపై ఎస్సార్నగర్లో అవగాహన సదస్సులో ఆయన మాట్లాడారు. ఈ వ్యాధికి సంబంధించి 80% మంది బాధితుల్లో రక్తపోటు సమస్య కూడా ఉంటోందని తెలిపారు. మధుమేహం గుండె, మెదడు, మూత్రపిండాలు, రక్తనాళాలు వంటి ప్రధాన అవయవాలను దెబ్బతీస్తుందని చెప్పారు. ఎక్కువసేపు కూర్చుని పనిచేసే ఉద్యోగుల్లో మధుమేహం అధికమవుతోందని తెలియజేశారు. ఇటీవల 20 ఏళ్ల వయసు వారు కూడా దీనిబారిన పడుతున్నారని వివరించారు. ఆరోగ్యకరమైన జీవనశైలి, సమతుల ఆహారాన్ని తీసుకోవడం, తరచూ వైద్య పరీక్షలు చేయించుకోవడం వంటి చర్యలతో మధుమేహాన్ని అడ్డుకునే వీలుందన్నారు.
Of Jayanti Super Specialty Hospital. To my left is, I'm a cardiologist, and to my left is Dr. Praveen. He's a nephrologist, Dr. Pranuti, neurologist, and Dr. Sundar, physician. ఇవాళ ఈ ప్రెస్ మీట్ ఆర్గనైజ్ చేయడానికి కారణం ఏంటంటే, రేపు వరల్డ్ డయాబెటీస్ డే. మనందరికీ తెలుసు, వరల్డ్ డయాబెటీస్ డే అనేది చాలా చాలా ఇంపార్టెంట్ థింగ్, పర్టికులర్లీ మన దేశానికి. ఎందుకంటే మొత్తం ప్రపంచంలో డయాబెటీస్ అనేది చాలా విపరీతంగా వ్యాపించింది. అండ్ ఇండియాని నిన్నగాక మొన్నటిదాకా వరల్డ్ క్యాపిటల్ ఆఫ్ డయాబెటీస్ అన్నారు. ఇప్పుడు అఫ్ కోర్స్ చైనాలో ఇంకా ఎక్కువ కేసులు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఆ బిరుదు మనకి పోయింది. బట్ మనకు తెలుసు, డయాబెటీస్ అనేది ఇండియాలో ఒక పెద్ద ప్రాబ్లం. 100 మిలియన్కి మించిన నంబర్ ఆఫ్ డయాబెటీస్ పేషెంట్స్ ఉన్నారు. 100 million and 10 crores, huge number of patients. And మన తెలంగాణ రాష్ట్రము రాష్ట్రాల వారీగా చూస్తే number 4 in India in number of diabetic patients. ఇప్పుడు మన స్టేట్లో 8.7%, మొత్తం దేశంలో 8.7% అయితే యావరేజ్గా తెలంగాణలో 14 to 18% of patients, subjects, ప్రజలు డయాబెటీస్తో బాధపడుతున్నారు. సో డయాబెటీస్ అనేది ఎంత పెద్ద, 100 మిలియన్ టోటల్, తెలంగాణలో 14 to 18%, India average కంటే ఆల్మోస్ట్ డబల్. ఓకే, సో మనము డయాబెటీస్ గురించి ఎందుకు పర్టికులర్గా తెలుసుకోవాలి అంటే, డయాబెటీస్ అనేది మన బాడీలో అనేక ఆర్గన్స్, ఇప్పుడు ఇక్కడ మన కార్డియోవాస్కులర్ సిస్టమ్ కానీ, న్యూరాలజీ సిస్టమ్ కానీ, నర్వస్ సిస్టమ్ కానీ, కిడ్నీస్ కానీ, ఇవన్నీ కూడా ఎఫెక్ట్. ఇంకా చెప్పుకుంటూ ఉంటే చాలా ఉంది. డయాబెటీస్ వల్ల కార్డియోవాస్కులర్ సిస్టమ్ గురించి నేను మాట్లాడతాను. బేసికల్గా హార్ట్ అనేది ఎఫెక్ట్ అయ్యేది మేజర్గా మెజారిటీ ఆఫ్ పేషెంట్స్లో రక్తనాళాల్లో బ్లాక్స్ రావడం వల్ల. సో దీనికి పేషెంట్స్కి హార్ట్ అటాక్ రావచ్చు, లేదా అన్స్టేబుల్ యాంజినా రావచ్చు. కొన్ని కొన్నిసార్లు రెండు మూడు హార్ట్ అటాక్స్ రావడం వల్ల హార్ట్ ఫెయిల్యూర్ రావచ్చు. ఆ బ్లాక్స్ కాకుండా వేరే హార్ట్ మజిల్ ఎఫెక్ట్ అవ్వడం, డయాబెటిక్.